So hello guys, welcome back to our channel. ఈరోజు మనం తాటికాయ యాత్రకు వెళ్తున్నాం. అదేనండి తాటి ముంజలు. పల్లెటూరు కదా, అంటే విలేజ్ కదా, చాలా ఉంటాయి తాటికాయ చెట్లు. ప్లస్ సమ్మర్ కూడా, అందుకని తాటికాయలు వస్తున్నాయి అని వెళ్తున్నాం. ఎప్పుడో వెళ్దాం అనుకున్నాం కానీ ఇప్పుడే కుదిరింది. ఇంకా ఇప్పుడు ఎలా కోసాం అదంతా చూపిస్తాను, పదండి. ఇక్కడ చిన్న చెట్టు ఉంది కదండి, ఈ చిన్న చెట్టు కాదు, మనకు పెద్ద చెట్టు కావాలి. అక్కడ కనబడుతుందా మీకు? అదిగోండి అక్కడ అలాంటి పెద్ద చెట్లు కావాలి. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇలా పెద్ద చెట్లను చూసి కోద్దాము. ఇదిగోండి, ఇదంతా విలేజ్ కదా కాబట్టి మొత్తం పచ్చగా గ్రీనరీతో ఉంటది. గ్రీనరీ is our scenery మా స్కూల్లో నేర్పించారు. అదిగోండి అక్కడ తాటికాయ చెట్లు, మొత్తం తాటికాయ చెట్లే. కానీ కొంచెం ఒక్కొక్కటి హైట్గా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్లు మన ఈ చెట్లు కాడ మనం కోద్దాము తాటికాయలు. ఇదిగోండి వచ్చేసాము. ఇప్పుడు ఆ తాటికాయలు కనపడుతున్నాయి. ఇప్పుడు వాటిని కర్రతో కోసి తిందాము, మీన్స్ ఇంటికాడికి వెళ్ళి తిందాము. ఇప్పుడు కర్ర తీసుకొని అక్కడ దానికి స్టెమ్ లాగా ఉంటుంది, ఆ స్టెమ్ను పట్టుకొని రెండు సార్లు ఇదిలిస్తే అదే తెగిద్ది. కానీ ఆ చెట్టు కింద ఉన్నామంటే మన గుండు టపక్కనిద్ది కాయలు పడితే. ఇంకా అలా కోస్తున్నాడు. అదిగోండి ఇప్పుడు ఇదంతా కోసా కోసినాక ట్రాక్టర్లో ఎక్కించుకొని మన ఇంటికాడికి వెళ్ళి కోస్తాను, చూపిస్తాము ఎలా కోయాలో. అదిగోండి అక్కడే ఇరుక్కుపోయింది అది. అది దించేసామంటే ఆ కర్రతో అటు ఇటు అన్నాము, వచ్చేసింది. ఇదిగో తాటికాయలు, ఇద్దరు తాటికాయలు అంటే వాళ్ళు తాటికాయ కొమ్మను పెడుతున్నారు పైన.
ఏయ్
రేర్ టు సీ.
ఆగండి.
ఇదిగోండి అసలు చెట్టు కిందకి వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా ఈ పడతేరా అంటే వీళ్ళు దాని కిందే వెళ్ళి నేనే తీయాలన్నట్టు తీస్తున్నారు ఇద్దరు కలిసి పోటీగా. ఇదిగోండి మా టాటర్ నాన్న కోస్తున్నాడు. యాక్చువల్గా ఇది కొలను అనుకుంటా, మీన్స్ పాండ్ ఉంటుంది కదా, ఎండిపోయింది అనుకుంటా. అంటే గుంటలాగా ఉంది ఈడ, నాకు తెలియదు. ఇక్కడ మాత్రం ఖాళీగా ఉంది మొత్తం, ఇంకా అందుకని ఏరుకున్నాం మొత్తం. ఇక్కడ వీళ్ళు కింద కొడుతున్నారు కదా, ఇవన్నీ సపరేట్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కటి ఊడొస్తాయి కదా, ఆ ఒక్కొక్కటి ఆ సంచిలో వేసుకొని గోతం అక్కడ పెట్టి ఇంక సపరేట్ అవ్వని వరకు తీసుకెళ్తాం. ఇదిగోండి ఇక్కడ కోసినప్పుడే తెగిపోయింది, అంత షార్ప్గా ఉంది అది కొడవలి. మా ఊర్లో అయితే కొడవలి అంటారు, మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి. ఇంకా ట్రాక్టర్ మొత్తం తాటికాయలతో నిండిపోయింది, మనం వెనకాల కూర్చున్నాం. ఇదిగోండి సన్ తాతగారు, మీన్స్ నా జనరేషన్కి చాలా ముందు కాబట్టి తాతగారు అన్నాను. ఒకవేళ మీరు ఆ ప్లేస్లో ఉంటే ఏమంటారు కామెంట్ చేయండి. ఇదిగోండి నెక్స్ట్ టైం అంట ట్రాక్టర్ మళ్ళీ వస్తాము, అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను మీకోసం. ఈసారి ట్రక్లో వద్దాం అంటున్నారు, చూద్దాం దేంట్లో వస్తే దాంట్లో తీస్తాను.
ఇదిగోండి మొత్తం బ్లాక్ సాయిలే, నల్లగా నల్ల మట్టి. అదిగోండి మన షెడ్. ఇదిగోనండి ఇప్పుడు షెడ్కి వచ్చేసాము. తాటనానికి వస్తున్నాడు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వినబా పెద్దనాన్న.
మీరు ఇంటికాడ ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. బాయ్.